హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన సూర్య సంధ్య నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సంధ్య ఎదురుగా చైర్ వేసుకుని కూర్చొని ఇప్పుడు ఎలా ఉంది బంగారం అంటాడు. అంతే, సంధ్య వెంటనే గుర్తుపట్టేస్తుంది. నువ్వా నన్ను తీసుకొచ్చింది అంటుంది కోపంగా లేచి. నువ్వు జీనియస్ బంగారం, అందుకే నా వాయిస్ విని వెంటనే గుర్తుపట్టేశావు అంటాడు. అసలు నన్ను ఎందుకు తీసుకొచ్చావు అంటుంది. చెప్తా బంగారం, దా ఇలా కూర్చో అంటూ చేయి చూపిస్తాడు. ఇంకేంటి బంగారం, ఇక నీకేమీ ఇబ్బంది లేదు కదా, నువ్వు ఎలాంటి ఇబ్బంది పడకూడదనే నీకోసం అన్ని ఏర్పాట్లు చేశాను అంటాడు. సంధ్య ఏం మాట్లాడకుండా కోపంగా చూస్తుంది. ఏంటి బంగారం మాట్లాడవు, నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? ఇష్టం కాదు, పిచ్చి, ప్రాణం. ఎంతలా అంటే నీకోసం ఎవరి ప్రాణమైనా తీసేంతలా. నీకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదని ఆ ముసలావిడని తీసుకొచ్చి పెట్టా. ఏంటి బంగారం అలా ఉన్నావు? ఓ, నీ సూర్య కోసం ఆలోచిస్తున్నావా? ఎలా ఉన్నాడో తెలుసా, చూస్తావా అంటూ ఫోన్లో వీడియో చూపిస్తాడు. స్టేషన్లో సూర్య ఏడుస్తున్నప్పుడు తీసిన వీడియో. సూర్యని చూడగానే ఏడుస్తూ ఫోన్ తీసుకోబోతుంది. లేదు బంగారం, ఇక నుంచి కేవలం నువ్వు నేను మాత్రమే, మన మధ్యలో ఇంకెవ్వరూ రారు, రానివ్వను. పిచ్చివాడా, మధ్యలో వచ్చింది నువ్వురా, నా సూర్య వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు. ఎవడు వాడా, ఆ లో క్లాస్ ఫెలోనా? చూసావుగా ఎలాంటి వాళ్ళని సెక్యూరిటీగా పెట్టాను, వాళ్ళలో ఒక్కడిని కూడా దాటి రాలేడు. ఇంకా నువ్వు కలలు కనడం మాని నన్ను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉండు అంటాడు. ఛీ నీచుడా, స్నేహం ముసుగులో ఇలాంటి పాపానికి ఒడిగట్టిన నువ్వు రా లో క్లాస్. అయినా డబ్బులో పుట్టి పెరిగిన నీకేం తెలుసురా ప్రేమ విలువ? పవిత్రమైన ప్రేమకి ఈ డబ్బు, హోదా ఇవేం అవసరం లేదు. మంచి మనస్సు, వ్యక్తిత్వం, సభ్యత, సంస్కారం అన్నిటికీ మించి ఎదుటి వారిని గౌరవించే గొప్ప గుణం ఉండాలి. అలాంటి వాటిలో నా సూర్య శ్రీమంతుడురా. నువ్వు నీ ఈ చీప్ మైండ్తో ఎన్ని ప్రయత్నాలు చేసినా నన్ను నా సూర్యని విడదీయలేవు. ఎవరిది పవిత్రమైన ప్రేమ మీది మాత్రమేనా, నాది కాదా? చూద్దు గాని రా అంటూ సంధ్యని తీసుకెళ్తుంటాడు. వదులు, నన్ను ముట్టుకోకు అని అరుస్తూ ఉంటుంది సంధ్య. తనని ఆ బంగ్లాలో అన్నింటికన్నా పెద్ద గదికి తీసుకెళ్తాడు. చూడు నా ప్రేమను, మీ ప్రేమ వయసు కేవలం 5 సంవత్సరాలు అయితే నా ప్రేమ వయసు 15 సంవత్సరాలు. నువ్వంటే నాకు ఎంత ప్రేమ చూడు అని అంటాడు. ఆ గది నిండా సంధ్య ఫొటోస్ ఉంటాయి. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నీకు సంబంధించిన ప్రతి దానిని చాలా అపురూపంగా దాచుకున్నాను. నువ్వంటే చిన్నప్పటి నుండి ఇష్టమే, కానీ నువ్వు నన్ను ఒక స్నేహితుడిలానే చూసావు. ఇప్పుడు కాకపోతే ఏదో ఒక రోజు నా ప్రేమను అర్థం చేసుకుంటావు అనుకున్నాను. అసలు కొన్ని రోజులకే వాడి మీద అంత ప్రేమ ఎలా పుట్టింది సంధ్య? ఎందుకు నా ప్రేమ నీకు కనిపించలేదు? నీకు తెలియదు సంధ్య, మా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను పట్టించుకునే వాళ్ళు లేక మొండివాడిలా తయారయ్యాను. ఎవరితోనూ కలిసేవాడిని కాదు. నాన్న ఎప్పుడు బిజినెస్ అంటూ అసలు నేను ఒకడిని ఉన్నాననే గుర్తులేదు. అందరిపై కోపంతో అరిచేసేవాడిని.
దాంతో నా దగ్గరికి కూడా ఎవ్వరు వచ్చేవారు కాదు. నీకు గుర్తుందా, నువ్వు పరిచయమైన మొదట్లో నీ మీద కూడా కోపడేవాడిని. కానీ నువ్వు అందరిలా వదిలేయలేదు. నన్ను భరించావు, మార్చాలని చూసావు. మా అమ్మ తర్వాత నా కోసం ఆలోచించింది నువ్వే సంధ్య. అప్పుడే నిశ్చయించుకున్నాను ఇక నీ జీవితంలో ప్రేమ కూడా నేనేనని. నీకు తెలియదు, ఎవరైనా నీతో మాట్లాడాలని చూసినా తట్టుకోలేకపోయేవాడిని. మళ్ళీ నువ్వు ఎక్కడ దూరంగా వెళ్ళిపోతావనని భయం. అందుకే నీకు దగ్గరగా వచ్చేవారెవరిని ప్రాణాలతో ఉంచేవాడిని కాదు అంటాడు. నేను ఎంతలా ప్రేమించానో వాడిని అలానే నా స్నేహితునిగా చూశాను. నువ్వన్నది నిజమే. చిన్నప్పటి నుంచి డబ్బులో ఉన్న నాకు ఓడిపోవడం అంటేనే భయం వేసేది. ఎందుకంటే వాడు గెలిచిన ప్రతిసారి మా నాన్న ఒక్కటే అనేవారు, చా నీకన్నా వాడే నయం కదరా, అన్నింట్లోనూ ఫస్ట్, నువ్వెందుకు పనికొస్తావు, వెళ్ళు వాడిని చూసి నేర్చుకో అనేవారు. తల్లి ప్రేమ లేకపోయినా కనీసం తండ్రి ప్రేమైనా దొరుకుతుందేమోనని ఆశగా వెళ్ళిన ప్రతిసారి వాడి గెలుపు నాకు అడ్డుపడేది. అప్పటి నుండి నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో వాడిని అంతకుమించి ద్వేషిస్తున్నాను. అలాంటిది మళ్ళీ వాడు నీ విషయంలో కూడా నన్ను మళ్ళీ ఓడించేశాడు. వాడిని చంపేయాలన్నంత కోపం వచ్చింది. కానీ చంపితే వాడు ఒక్క క్షణంలో చనిపోతాడు. లేదు, నేను పడిన బాధకి వాడు రెట్టింపు నరకం అనుభవించాలి. అంటే నువ్వు నా సొంతం కావాలి. నిన్ను పెళ్లి చేసుకుంటే నీ మీద ప్రేమ, వాడి మీద పగ రెండూ తీరుతాయి. అందుకే మీ ప్రేమని ఒప్పుకోకుండా మీ నాన్న కండిషన్ పెట్టేలా చేశాను. వాడెక్కడ గెలుస్తాడులే అనుకున్నా, కానీ మళ్ళీ అదృష్టం వాడి తలుపు తట్టింది. అనుకున్న దానికన్నా బెటర్ పొజిషన్కి వచ్చాడు. అందుకే మీ నాన్నకి కొన్ని ఫొటోస్ పంపి నమ్మేలా చేశా. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? వాడు ఆఫీస్లో ఎంప్లాయ్. వాళ్ళ అన్నయ్య చనిపోతే సూర్యని అన్నయ్య అని పిలిచి రాఖీ కట్టింది. అప్పుడే ఒకరికొకరు స్వీట్స్ తినిపించుకున్నారు. సూర్య అక్షింతలు వేసి ఆశీర్వదించాడు. ఆ ఫొటోస్నే పంపించాం. కానీ నువ్వు నమ్మలేదు, వాడిని అనుమానించలేదు. అంత నమ్మకమా వాడి మీద? మీ నాన్న ఇంత చేసినా నన్ను వదిలేసి ఎవడో గొట్టంగాన్ని తీసుకొచ్చి నీకు పెళ్లి చేయాలనుకున్నాడు. ఊరుకుంటానా? నేను తీసుకొచ్చేద్దామనే వచ్చాను. కానీ నువ్వే ఇంట్లోంచి బయటకు వచ్చి నా పనిని ఈజీ చేసేసావు. వెంటనే నిన్ను తీసుకొచ్చేసాను. మీ నాన్నకి వాడి మీద అనుమానం వచ్చేలా చేశాను. వాడు మాటలతో మీ నాన్నను కూడా మార్చేశాడు తెలుసా? ఇప్పుడు నువ్వు దొరకగానే వాడికిచ్చి పెళ్లి కూడా చేస్తాడంట. మరి నేనేం చేయను? అందుకే నిన్ను తీసుకుని దూరంగా వెళ్ళిపోతున్నా. జస్ట్ ఈ ఒక్క నైట్ మాత్రమే నువ్వు ఇక్కడ ఉండేది. ఆ తర్వాత నీ జీవితంలో కేవలం నేను మాత్రమే ఉంటాను. ఏంటి అలా చూస్తున్నావు? నేను బలవంతంగా పెళ్లి చేసుకోను, నీ ఇష్ట ప్రకారమే చేసుకుంటా. ఎలానో తెలుసా? రా అంటూ కొన్ని ట్యాబ్లెట్స్ చూపిస్తాడు. ఇవేంటో తెలుసా సంధ్య? నిన్ను కలిపే సంజీవని. అర్థం కాలేదా? వీటిని వేసుకున్న 2-3 డేస్ వరకు ఎవరైనా తన జ్ఞాపకాలని మొత్తం మర్చిపోతారు. ఇది నిజమో కాదో తెలియదు, కేవలం కల్పితం మాత్రమే.
అప్పుడు వారు చిన్న పిల్లలతో సమానం. మనం ఏది చెప్తే అదే నిజమని నమ్ముతారు. అందుకే నేను తీసుకెళ్ళిన తర్వాత నీకు ఈ ట్యాబ్లెట్స్ వేస్తాను. అప్పుడు నీ జీవితంలోనే కాదు నీ జ్ఞాపకాలలో కూడా నేనే ఉంటాను అంటూ నవ్వుతాడు. వినయ్ చెప్పేవన్నీ విని సంధ్య ఏం మాట్లాడకుండా నిలబడిపోతుంది. అతని మైండ్లో ఇంతలా విషం నిండిపోయింది. అసలు తప్పేవరిది? తనని సరిగా పట్టించుకొని వాళ్ళ నాన్నగారిదా, లేక స్నేహంతో చెయ్యందించిన తనదా? సరైన పెంపకం లేకపోతే పిల్లలు ఇలా తయారవుతారా అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. అసలు ఏం సమాధానం చెప్పాలో కూడా తనకి అర్థం కావడం లేదు. అందరిలానే తనకి మంచి చెడు చెప్పేవారుంటే వినయ్ ఇలా ఉండేవాడు కాదు. తను మారాలి. అవును, తను తెలియని వ్యాధితో ఉన్నాడు. అది పైకి కనిపించేది కాదు. చిన్నప్పటి నుండి తనకి ఎదురైన పరిస్థితుల కారణంగా ఇలా తయారయ్యాడు. సంధ్య మౌనంగా ఉండటంతో, ఏంటి బంగారం, నా ప్రేమ అర్థమైందా చెప్పు. నువ్వు ఒప్పుకుంటే మనం ఎక్కడికి వెళ్ళం, అందరితో పాటు కలిసే ఉంటాం. సూర్యను కూడా ఏం చేయను, చెప్పు బంగారం అంటాడు. వాడి మీద వచ్చిన కోపాన్ని అణుచుకొని ఆ గదిలో నుంచి బయటకు వస్తుంది. సంధ్య మౌనంగా వెళ్ళిపోవడంతో ఏం అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వినయ్. ఇక అక్కడ స్టేషన్లో ఎస్ఐ గారికి సంధ్య మాట్లాడినవి చెప్తాడు సూర్య. ఇంతలో కానిస్టేబుల్ వచ్చి సార్ అని గట్టిగా అరుస్తాడు. ఏంటయ్యా అలా అరిచావు? సార్ సిగ్నల్ దొరికింది, జస్ట్ మనకి 100 కిలోమీటర్ల దూరం చూపిస్తుంది అంటాడు. వెంటనే ఎస్ఐ సూర్య కార్లో బయలుదేరుతారు. వెనకాల మిగిలిన పోలీస్ వాళ్ళు జీప్లో వస్తారు. వస్తున్నాను సంధ్య, నీ సూర్య వచ్చేస్తున్నాడు, ఇంకా కొంత సమయం మాత్రమే ఈ ఎడబాటు అని అనుకుంటూ ఫాస్ట్గా డ్రైవింగ్ చేస్తాడు. ఆ ఎస్ఐకి భయం వేసి సూర్య ఒకసారి కారు ఆపు అంటాడు. ఎందుకు సార్? ఒకసారి ఆపవయ్యా అని అంటాడు. సూర్య కారు ఆపిన తర్వాత ఎస్ఐ కార్ దిగి డ్రైవింగ్ సీట్ వైపు వస్తాడు. ఏమైంది సార్, నేను చేస్తాను డ్రైవింగ్ అంటాడు. వద్దయ్యా, నీ డ్రైవింగ్ మామూలుగా లేదు, ఇలా వెళ్తే సంధ్య దగ్గర కాదు హాస్పిటల్కి వెళ్తాం ఇద్దరం, అందుకే నేను డ్రైవ్ చేస్తా రా, అసలే నువ్వు టెన్షన్గా ఉన్నావు అని భయపడుతూ చెప్తాడు ఎస్ఐ. సూర్య కూడా ఎక్కువ వాదించకుండా వచ్చి ఇటువైపు కూర్చుంటాడు. సూర్య, మనం వెళ్ళేలోపు మీ ప్రేమ కథ చెప్పవయ్యా అంటాడు ఎస్ఐ. సూర్య ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తాడు. నీకు ఇష్టం లేకపోతే వద్దులే సూర్య అంటాడు. అలాంటిదేమీ లేదు సార్, మా ప్రేమ కథ మాటలు లేని మూకీ సినిమాలా ఉంటుంది, అందుకే. అవునా, పర్లేదు చెప్పవయ్యా అంటాడు ఎస్ఐ. ఇక అక్కడి నుంచి వచ్చి గదిలోకి వెళ్తుంది సంధ్య. సంధ్య రావడం చూసి అన్నపూర్ణమ్మ వెంటనే గదిలోకి వెళ్తుంది. వాడు నిన్నేమీ ఇబ్బంది పెట్టలేదు కదా అని అడుగుతుంది. సంధ్య ఏడుస్తూ ఆవిడని హత్తుకుంటుంది. అన్నపూర్ణ కంగారుగా ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది. సంధ్య లోపల జరిగిందంతా చెప్తుంది. నువ్వే చెప్పమ్మా, ఇందులో నా తప్పు ఉందా? నేను కేవలం వాడిని ఒక స్నేహితుడుగానే చూశాను, కానీ వాడు ఇలా తయారవుతాడని అనుకోలేదు అంటూ చెప్తుంది. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఇప్పుడు తను ఏం చేయాలి? ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.